ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మరి మీనరాశి వారికి ప్రయాణాలు అనేవి చేస్తూ ఉంటారు. ప్రయాణాల్లో చిన్న చిన్న ఆటంకాలు ఏమైనా ఎదురైనా సరే వాటిని మీరు ఓవర్కమ్ చేసుకోగలుగుతారు ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా పఠించటం వలన. అలాగే బంధుమిత్రుల విరోధము అనేటువంటిది కూడా ఉంటుంది కాబట్టి కొంచెం మాట్లాడే ముందు ఎవరైనా సరే కాస్త జాగ్రత్త వహించటము అనేది అవసరము. ప్రతి విషయం ముందు కూడా ఆందోళన అనేది ఎక్కువగా పడుతూ ఉంటారు. అలా కాకుండా కొంచెం ధైర్యము అనేది వహించటము అవసరము. కోపము అనేది కూడా వీరికి ఈ మాసం ఎక్కువగా వస్తుంది. కాస్త కంట్రోల్ చేసుకోవడం కూడా చాలా చాలా అవసరము. అలాగే వీరు ఈ మాసంలో ఎక్కువ టెన్షన్ పడే అవకాశం ఉంటుంది కాబట్టి ముందుగా తెలుసుకోవటం వలన ఏమిటంటే అలా టెన్షన్ పడకుండా ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను చదువుతూ ఉండడము, అలాగే ప్రతి గురువారం కూడా ఆ పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయటము చాలా చాలా మంచిది. వీళ్ళు గురువారం నాడు అరటిపళ్ళు పంచిపెట్టడము అనేది కూడా చెప్పదగ్గ సూచన. కొన్ని అరటిపళ్ళు ప్రతి గురువారం కూడా కొంతమందికి అరటిపళ్ళు పంచిపెట్టండి నాన్న. ఆ విధంగా చేయటం వలన అన్ని విధాలా కలిసి వస్తుంది. ఆరోగ్యపరంగా కావచ్చు, ఆర్థిక పరంగా కావచ్చు, కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారికి ప్రదక్షిణాలు చేసిరండి. కనీసంలో కనీసం ఒక 5 ప్రదక్షిణాలైనా చేయండి. ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారికి ఒక 5 ప్రదక్షిణాలు అనేది చేసి మీరు ఆఫీస్కి వెళతారో వ్యాపార ప్రదేశాలకే వెళతారో మొత్తానికి మాత్రం ఆంజనేయ స్వామి వారి ప్రదక్షిణాలు మానద్దు. ఈ మాసం మొత్తం కూడా చక్కగా చేయండి నాన్న. గురువారాలు పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయండి. అలాగే సంతానం, ఇప్పుడు పిల్లలు స్టేట్స్ లో ఉన్నారు అని అంటే ఆ పిల్లల తల్లిదండ్రులు ఇక్కడ వాళ్ళ పేరు మీదుగా గురువారం నాడు తప్పనిసరిగా శివుడికి అభిషేకము అనేది చేయించటం కూడా చాలా మంచిది. దీనివల్ల వాళ్ళకి ఆరోగ్యపరంగా ఆర్థిక పరంగా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.